సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నైరుతి బంగాళాఖాతంలో ఉన్న తీవ్ర వాయుగుండం ఉత్తర వాయువ్య దిశలో పయనించి ఈరోజు అనగా ఇరవై ఏడవ తేదీ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఎనిమిది పాయింట్ ఐదు ఉత్తర రేఖాంశం ఉత్తర అక్షాంశం ఎనభై రెండు పాయింట్ మూడు తూర్పు రేఖాంశం వద్ద తీవ్ర వాయుగుండంగానే కేంద్రీకృతమై ఉన్నది. ఇది చెన్నైకు ఐదు వందల యాభై కిలోమీటర్లు దక్షిణ ఆగ్నేయ దిశలోను, నాగపట్టణంకు మూడు వందల డెబ్బై కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, పుదుచ్చేరికి నాలుగు వందల డెబ్బై కిలోమీటర్లు ఆగ్నేయ దిశలోను, శ్రీలంకలో ఉన్న ట్రింకోమలైకి నూట ఇరవై కిలోమీటర్లు తూర్పు ఆగ్నేయ దిశలోను కేంద్రీకరించి ఉన్నది. ఇది రాగల పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి సైక్లోనిక్ స్టార్మ్ లేదా చక్రవాతంగా మారే అవకాశం ఉన్నది. ఇది తదుపరి రెండు రోజుల్లో ఉత్తర వాయువ్య దిశలోనే ప్రయాణించి తన గమనాన్ని కొనసాగించి శ్రీలంక తీరాన్ని దాటుకుంటూ వచ్చి తమిళనాడు తీరం వైపు వచ్చే అవకాశం ఉన్నది. ఈ వాయుగుండం వలన తదుపరి వచ్చే తీవ్ర వాయుగుండం, సైక్లోను తదుపరి పరిణామాలను మనం ఇప్పుడు విశదీకరిస్తాం. దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈ మొదటి రెండు రోజులు అనగా ఈరోజు రేపు కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపటి సాయంత్రం తరువాత దక్షిణ కోస్తా ప్రాంతంలో కొన్ని జిల్లాలలో ఎక్కువ చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మూడవ రోజు అనగా ఇరవై తొమ్మిది నుంచి ఒకటవ తేదీ వరకు అధిక ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రెండు మూడు తేదీలలో డిసెంబర్ రెండు మూడు తేదీలలో ఎక్కువ ప్రాంతాలలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అదే ఉత్తర కోస్తా జిల్లాలకు వచ్చినట్లయితే ఈరోజు ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం, రేపు కొన్ని చోట్ల, ఎల్లుండి ఎక్కువ చోట్ల, ముప్పైవ తేదీన అధిక ప్రాంతాలలో, ఒకటవ తేదీ ఎక్కువ ప్రాంతాలలో, రెండవ తేదీ డిసెంబర్ కొన్ని చోట్ల, మూడవ తేదీ డిసెంబర్న ఒకటి రెండు చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉన్నది. అయితే భారీ నుంచి అతి భారీ వర్షపాతాలు కొన్ని చో ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆ జిల్లాల పేర్లు ఇప్పుడు చెప్పుకుందాం.
ఒకటవ తేదీ అనగా ఈరోజు, ఒకటవ రోజు అనగా ఈరోజు నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. రేపు అనగా ఇరవై ఎనిమిదవ తేదీన నెల్లూరు, తిరుపతి, చిత్తూరు జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ప్రకాశం, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం రెండవ రోజు అనగా రేపు ఇరవై ఎనిమిదవ తేదీన ఉండే అవకాశం ఉంది. మూడవ రోజు అనగా ఇరవై తొమ్మిదవ తేదీన నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప, కాకినాడ, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాల్లో భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. అది ఇరవై తొమ్మిదవ తేదీన. ముప్పైవ తేదీకి వచ్చినట్లయితే నెల్లూరు, ప్రకాశం, తిరుపతి, చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షపాతం ఒకటి రెండు చోట్ల నమోదయ్యే అవకాశం ఉంది. అనగా నాలుగవ తే నాలుగవ రోజు అనగా ముప్పైవ తేదీన సత్యసాయి జిల్లా, బాపట్ల, కోనసీమ, కాకినాడ, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఒకటి రెండు చోట్ల భారీ వర్షపాతం నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ ప్రభావం వలన మీకు స్ట్రాంగ్ సర్ఫేస్ విండ్స్ అంటే ఉపరితలంలో భూమి మీద కూడా సౌత్ కోస్తా ఆంధ్రప్రదేశ్లో నలభై ఐదు నుంచి యాభై ఐదు వరకు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల గాలులు వీచే అవకాశం ఉంది. వెస్ట్ సెంట్రల్ బే అనగా పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ ప్రాంతంలో సముద్ర తీరం వెంబడి ఈదురుగాలులు ఈరోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు నలభై ఐదు నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వరకు, గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వరకు వీచే అవకాశం ఉంది. ఈరోజు సాయంత్రం తరువాత యాభై ఐదు నుంచి అరవై ఐదు, గరిష్టంగా డెబ్బై ఐదు కిలోమీటర్ల గాలులు పెరిగి ఆ తీవ్రత ముప్పైవ తేదీ వరకు కొనసాగే అవకాశం ఉన్నది. ఉత్తర కోస్తా జిల్లాలకు వచ్చినట్లయితే ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు అనగా సౌత్ కోస్తా ఆంధ్రప్రదేశ్కు ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా ఆంధ్ర ప్రాంతం అనగా కొన్ని జిల్లాల తీరం వెంబడి ముప్పై ఐదు నుంచి నలభై ఐదు, గరిష్టంగా యాభై ఐదు కిలోమీటర్లు గాలులు వీచే అవకాశం ఉండి క్రమేపీ నలభై ఐదు నుంచి యాభై ఐదు గంటకు గరిష్టంగా అరవై ఐదు కిలోమీటర్ల వరకు గాలులు వీచే అవకాశం ఉంది. దీనికి అనుగుణంగా మత్స్యకారులకు హెచ్చరిక జారీ చేయడం జరిగింది. మత్స్యకారులు ముఖ్యంగా వేటకు వెళ్ళవద్దని హెచ్చరికను జారీ చేసి కొన్ని రోజులైంది. ఇప్పుడు కూడా ఈ ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీ వరకు కోస్తా ఆంధ్ర ప్రాంతం మరియు ఆనుకుని ఉన్న వెస్ట్ సెంట్రల్ లేదా మధ్య పశ్చిమ మధ్య బంగాళాఖాతం, నైరుతి బంగాళాఖాతంలో వేటకు వెళ్ళవద్దని మత్స్యకారులకు మరోసారి హెచ్చరిక జారీ చేయడం జరిగింది. దీనికి అనుగుణంగా కోస్తా ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి ఉన్న ఓడరేవులన్నింటిలో ఒకటవ నంబరు ప్రమాద హెచ్చరికను జారీ చేయడం జరిగింది. తరువాత ముఖ్యంగా వ్యవసాయదారులకు కూడా సలహాలు, సూచనలు జారీ చేయడం జరిగింది. వారు తమ పంట కోతకు వచ్చిన పంటల్ని కోసుకొని సురక్షితంగా ఉంచుకోవాలని, ఏవైతే ప్రాంతాలలో ఎక్కువ వర్షపాతం ఉందో ఆ వర్షపాతం ఉన్న ప్రాంతాల్లో నీరు నిలిచే అవకాశం ఉన్నందువల్ల ఈ నిలిచి నిలిచి ఉన్న నీటిని తోడే ప్రయత్నాలు కానీ లేదా ఒక వ్యవస్థను కానీ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా వ్యవసాయదారులకు సూచన జారీ చేయడమైంది. ముఖ్యంగా నిలిచి ఉన్న పంటలైన వరి, పసుపు, అరటి, చెరకు వంటి వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటూ అవసరమైతే కొన్ని బలహీనమైన కాండాలకు మెకానికల్ సపోర్టును ఏర్పాటు చేసి స్టేకింగ్ సపోర్టును ఉంచి ఆ మొక్కలను కూడా సరైన విధంగా మలుచుకోవాల్సిందిగా కోరడమైంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర దక్షిణ కోస్తా జిల్లాలైన నెల్లూరులో పదిహేడు మిల్లీమీటర్లు అనగా రెండు సెంటీమీటర్లకు దరిదాపున, రాపూరు నెల్లూరు జిల్లాలో పదమూడు ఎంఎం లేదా వన్ పాయింట్ త్రీ సెంటీమీటర్సు, కావలిలో తేలికపాటి వర్షాలు పడ్డాయి. రాయలసీమ జిల్లాల్లో తిరుపతి విమానాశ్రయంలో మూడు సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. తొట్టెంబేడులో మూడు సెంటీమీటర్లు, శ్రీకాళహస్తిలో రెండు సెంటీమీటర్లు, కోడూరులో రెండు సెంటీమీటర్లు, తడ పుల్లంపేటల్లో ఒకటి ఒక సెంటీమీటర్ వర్షపాతం నమోదైంది. ఈ వర్షపాతం పెరిగే అవకాశం ఉంది.